తింటే సూపర్ టేస్ట్, జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంది ఈఫా చికెన్ అయితే. నేను మాత్రం మా పిల్లలు అయితే భలే ఇష్టపడ్డారండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఈఫా చికెన్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా వచ్చిందో అసలు. అబ్బా, చూస్తుంటేనే అస్సలు నోరు ఊరిపోతుంది. ఇలా తినండి ఒక్క బైట్, సూపర్ ఉండిద్దండి అసలు. టేస్ట్ మాత్రం అద్రిపోయిద్ది అసలు. హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లున్నారు? మస్తున్నారు కదా. ఈరోజు దుబాయ్ చికెన్, వైరల్ చికెన్, ఇఫా చికెన్ చేసేద్దాం వచ్చేయండి. చికెన్ తీసుకున్నానండి. చికెన్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కర్డ్, ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, నిమ్మకాయ, పసుపు. రెడీ చేద్దాం వచ్చేయండి. ముందుగా చికెన్లో పెరుగు కలిపేసుకుందాం. పెరుగు వేసేసి మ్యాగ్నేట్ చేద్దాం చికెన్ మొత్తం. ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి ఉప్పు. కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, two spoons ginger garlic paste. ఆ తర్వాత గరం మసాలా ఒక టీ స్పూన్, చికెన్ మసాలా ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు, lemon lemon juice lemon juice వేసుకుందాం. మొత్తం బాగా కలిపేసుకుందామండి మంచిగా.
కాసేపు ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మయోనీస్ కోసం అండి పాలు, రెండు చీ చీజ్ స్లైస్లు, రెండు ఎగ్స్ తీసుకున్నాము. మయోనీస్ రెడీ చేద్దాము. ఎగ్ ఎల్లో తీసేసి వైట్ వేసుకుందామండి. ఎగ్ వైట్ మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది. చీజ్ స్లైస్లు రెండు, ఒక పించ్ సాల్ట్, ఒక పించ్ షుగర్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా పెప్పర్, పాలు, క్రీమ్ ఉంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిపేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఒక పించ్ షుగర్ కూడా వేస్తున్నాను కొద్దిగా. చూడండి, మైనీస్ రెడీ చేసేసాము. బాగా మెత్తగా చేసేసుకోవాలి మిక్సీ పట్టేసి. పెప్పర్ ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు వేయకుండా కూడా చేయొచ్చు. మా ఇంట్లో మా పిల్లలకైతే కావాలి, పెప్పర్ లేకపోతే అసలు తినరు, అందుకోసం నేను చేశాను. మయోనీస్ రెడీ చేసేసాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టేసుకుందామండి. బటర్ అయినా యూస్ చేయొచ్చు, నెయ్యి అయినా యూస్ చేయొచ్చు. నేను కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఏదైనా యూస్ చేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను ముందుగా. ఇది వేడైన తర్వాత ఇందాక మ్యాగ్నేట్ చేసాం కదా, ఆ చికెన్ వేద్దాం. ఇలా వేసుకున్న తర్వాత ఇది బాగా కుక్ అయ్యేలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇది కుక్ అవుతుంది కదా, రెండో వైపు టర్న్ చేసుకుందాం.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి ఒకసారి. నేను మీరు చెప్పిన రెసిపీస్ ట్రై చేసి చూపిస్తాను ఎలా చేయాలో. రెండు వైపులా బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కుక్ అయిపోతుంది. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలన్నా, వెరైటీ రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ని నొక్కండి. ఎనీ రెసిపీ మీరు నాకు కామెంట్ చేస్తే నేను ఆ రెసిపీని మీకు చేసి చూపిస్తాను ఎలా చేయాలో. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చికెన్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంది. ఫస్ట్ ఇది ఇది సెకండ్ టైం నేను చేయడం. ఫస్ట్ టైం ఒకసారి చేస్తే మా పిల్లలు చాలా టేస్టీగా ఉందని చాలా ఇష్టపడ్డారు. అందుకోసం మళ్ళీ వాళ్ళ కూడా చేస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితులకి అసలు బయట ఫుడ్ అస్సలు బయటికి వెళ్ళి పిల్లలకి ఆ ఫుడ్ పెట్టాలంటే చాలా భయం వేస్తుంది అసలు. ఈ రోజుల్లో అసలు హోటల్స్కి వెళ్ళి తినే పరిస్థితి లేదు. చక్కగా ఫ్రెష్గా చికెన్ తీసుకొచ్చి పిల్లలకి మన చేత్తో ప్రేమగా వండి పెడితే హాయిగా తింటారు. వెరైటీ కూడా తిన్నట్టు ఉండిద్ది పిల్లలకి, చాలా సంతోషపడతారు పిల్లలు. బయట ఫుడ్ తీసు తీసుకొచ్చి పెట్టడం కన్నా ఇంట్లో తీసుకొచ్చి పెట్టడం, ఇంట్లో చేసి పెట్టడం చాలా మంచిది కదండి. అందుకోసం ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, ఇలాగే వచ్చిందా, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి నాకు కూడా కామెంట్ చేయండి. దుబాయ్ వైరల్ చికెన్ రెడీ అయిపోయిందండి. ప్లేటింగ్ చేస్తున్నాను, చూడండి ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఇందాక రెడీ చేసాం కదా మైనీస్, దీని మీద మైనీస్ వేసేద్దాం.
తింటే మాత్రం అసలు టేస్ట్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకుంటారు మీరు. అంత బాగుందండి అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సూపర్ టేస్ట్ అండి అసలు. కొద్దిగా గార్నిషింగ్ కోసం కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను. రెడీ అయిపోయిందండి దుబాయ్ వైరల్ చికెన్, IFFA చికెన్. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి నాకు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.